హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రిజర్వేషన్ల అమలులో తెలుగు రాష్ట్రాలు దేశానికే రోల్ మోడల్గా నిలుస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నట్టు ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ప్రకటించేశాయి. అసెంబ్లీలో కూడా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించేశాయి. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దేశంలోనే ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రాలుగా కేవలం తెలుగు రాష్ట్రాలు మాత్రమే మిగిలిపోయాయి. ఇంకో విషయం చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆల్రెడీ అమలైపోయింది. ఆ విషయాలు కూడా మనం తీసుకొని చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇదో పక్కన ఉంటే బీసీ రిజర్వేషన్ కూడా తెలంగాణలో నలభై రెండు శాతానికి పెంచాలని చెప్పేసి తెలంగాణ అసెంబ్లీ ఇప్పటికే తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించడం జరిగింది. కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో అమలు కాబోతున్న రిజర్వేషన్లు, అమలు కావాలనుకుంటున్న బీసీ రిజర్వేషన్లు నిజంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడే అవకాశం ఉందా? వాళ్ళకి ఏ మేరకు ఉపయోగపడే అవకాశం ఉంది? ఒక పక్కన ప్రభుత్వ రంగం కుదేలైపోయి మొత్తం ప్రైవేట్ రంగం వైపు వెళుతున్న సమయంలో, ప్రభుత్వ అవకాశాలు దాదాపుగా కనుమరుగవుతున్న సమయంలో ఈ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల ఎవరికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది? నిజంగా బడుగు బలహీన వర్గాలకి ఇది మంచి చేకూర్చే అవకాశం ఉందా? కేవలం ఒక రాజకీయ క్రీడ, ఓట్ బ్యాంక్ క్రీడగా మారిపోయే అవకాశం ఉందా? ఈ విషయాలన్నీ చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఒకవైపేమో ప్రభుత్వ రంగం తగ్గిపోతుంది. సహజంగా రిజర్వేషన్ ఎందుకు అంటే ఉద్యోగ అవకాశాల కోసం. కానీ ఆ ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వ రంగంలో తగ్గిపోతాయి. ఎందుకంటే ఓన్లీ ప్రభుత్వ రంగంలోనే రిజర్వేషన్లు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో లేవు. ఉండాలని డిమాండ్ ఉంది కానీ లేవు. ఓన్లీ ప్రభుత్వ రంగంలోనే ఉంది. నవరత్నాలతో సహా దాదాపు మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ కాబోతుంది అనేటువంటిది కేంద్రం చెప్తున్నమాట. ఆగిద్దా అవుద్దా చూద్దాం. కానీ మొత్తం ప్రభుత్వ రంగమే ప్రైవేట్ రంగం అయిపోతున్న తర్వాత, ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా మొత్తం కాంట్రాక్ట్ బేస్ అవుట్ సోర్సింగ్ అయిపోతున్న తర్వాత, ఇంకా రిజర్వేషన్ పెంపు వల్ల కానీ ఎస్సీ వర్గీకరణ వల్ల కానీ అసలు దక్కాల్సిన వాళ్ళకి అవకాశాలు దక్కబోతున్నాయా? ఇది కేవలం రాజకీయ క్రీడ అనుకోవచ్చా?
మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్న అంశాన్ని ముఖ్యంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా రిజర్వేషన్ రగడ అనేది దేశవ్యాప్తంగా జరుగుతూనే ఉంది.
అవును
జాట్లకు రిజర్వేషన్లని, గతంలో కాపులకు రిజర్వేషన్ అని చెప్పి, మరాఠ్వాడాలకు రిజర్వేషన్, గతంలో
అవును మన రాష్ట్రంలో కాపు రిజర్వేషన్ పెద్ద డిమాండ్.
కాపు రిజర్వేషన్కు సంబంధించి గుజరాత్లో జాట్లు, అలాగే మహారాష్ట్రలో మరాఠ మరాఠాలు. గతంలో ఎవరైతే రిజర్వేషన్స్కు దూరంగా ఉన్న వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలు మొదటి నుంచి చెప్పింది ఏంటంటే రిజర్వేషన్స్ ఎత్తివేయాలనే డిమాండ్ దగ్గర నుంచి మాకు రిజర్వేషన్స్ కావాలనే డిమాండ్కి రావడం జరిగింది. గతంలో వీళ్ళు ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఓసీలు ఫార్వర్డ్ కాస్ట్ ఉన్నారో అసలు రిజర్వేషన్ వ్యవస్థనే ఎత్తేయండి, ఓపెన్ చేయండి అన్న స్థితి నుంచి మాకు రిజర్వేషన్ కావాలనే స్థితికి రావడం జరిగింది.
అవును.
అదొక అంశం.
దాని దాంతో ఏదో కేంద్ర ప్రభుత్వం ఓ పది శాతం రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ కోటా కింద పెట్టింది, అదేదో జరిగిపోయింది. అయితే ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే మనకు రెండు రకాలుగా ఈ వా ఈ ఈ గత వారం పది రోజులు అనుకో, ఈ నెల రోజుల నుంచి అనుకో, బీసీ వాదం ఒకటి, ఎస్సీల రిజర్వేషన్లకు సంబంధించి వర్గీకరణ, ఇవే ప్రధానంగా రాష్ట్ర రాజకీయాల్ని ఇప్పుడు ప్రభావితం చేస్తున్నాయి, చేయబోతున్నాయి.
వర్గీకరణ
ఎస్సీ వర్గీకరణ అనేది మనం చూసుకున్నట్టయితే బీసీ రిజర్వేషన్ గురించి మనం కాసేపు పక్కన పెట్టినట్టయితే ఎస్సీ రిజర్వేషన్ అనేది ఇక్కడ మన ముఖ్యమైన అంశంగా మనం తీసుకున్నట్టయితే ఎస్సీ వర్గీకరణ అనేది ఒక ముప్పై ఏళ్ళ పోరాట ఫలితంగా మనం మూడు దశాబ్దాల పోరాటంగా.
మూడు దశాబ్దాల పోరాటం.
అయితే ఎస్సీ వర్గీకరణను మనం ఒకసారి పూర్వరంగంలోకి వెళ్ళి పరిశీలించినట్టయితే ఎస్సీ వర్గీకరణను ఎందుకు కోరుతున్నారు? కేవలం మాదిగ మాదిగ ఉపకులాలు మాత్రమే కోరుతున్నాయి. దాన్ని వ్యతిరేకిస్తున్న వర్గం మాలలు, మాలలకు సంబంధించిన కొంతమంది వర్గం. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేదాన్ని మనం ఒకసారి
అంటే ఎస్సీలో ప్రధానంగా మాలలు వ్యతిరేకిస్తూ ఉన్నారు, మాదిగలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
మాదిగలు అంటే రెండు కులాలే, నీకు ఎస్సీలో దాదాపు యాభై అరవై కులాలు ఉన్నట్టున్నాయి. కానీ ప్రధానంగా మనకు కనపడే కులాలు ఒకటి మాదిగ, రెండు మాల. ఈ రెండు
ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పోరాటం అంతా కూడా మాదిగ వర్సెస్ మాదిగ చాలా క్రియేట్ అయింది. మాల మహానాడు పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ ఒకరు వ్యతిరేకిస్తున్నారు, తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టుకున్న మందకృష్ణ మాదిగ పెద్ద ఎత్తున ఎస్సీ వర్గీకరణ డిమాండ్ని పెద్ద ఎత్తున జనంలో తీసుకెళ్లాడు,
ఈ రెండే మనకు కనిపిస్తున్నాయి. అయితే దళిత అనేది పదం అనేది మాల మాదిగలకు దాదాపు అన్ని కులాలకు వర్తిస్తున్నప్పటికీ వాళ్ళలో వ్యత్యాసం, ఆ వ్యత్యాసాన్ని గుర్తింపజేసే ప్రయత్నం మాదిగ మా సామాజిక వర్గానికి సంబంధించిన మందకృష్ణ ఎప్పుడైతే భుజానికి అక్కడి నుంచి తనకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు.
భుజానికి ఎత్తుకున్నాడు ఉద్యమాన్ని.
వాళ్ళ వాళ్ళ వాదన ఏంటంటే, మాదిగ సోదరుల వాదన ఏంటంటే, మాది ఎక్కువ జనాభా ఉంది, ఉన్న రిజర్వేషన్లలో కేటగిరీ లేకపోవడం వల్ల మాలలు సామాజికంగా రాజకీయ పరంగా మొదటి నుంచి కూడా మాకంటే ఎత్తులో ఉన్నారు. ఈ రిజర్వేషన్ ఫలాలను కూడా వాళ్ళే అందుకుంటున్నారు. అది ఒకవేళ వర్గీకరణ చేసినట్టయితే ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లలో మా వాటా మాకు వస్తుంది, వాళ్ళ వాటా మాకు వస్తుంది. లేదంటే పూర్తి వాటాను వాళ్ళే అందుకుంటున్నారు. వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మొదటి నుంచిగా ఉన్నతగా ఉన్న వాళ్ళు అనేది మాదిగ వర్గ వాళ్ళ వాదన. అందుకు చాలా ఎగ్జాంపుల్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మనం కూడా గ్రామీణ వ్యవస్థలు మనం చూసుకున్నట్టయితే, ఒక పూర్వరంగంలో చూసుకున్నట్టయితే మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ కల్పించడం జరిగింది, మిగతా వర్గాలకు కల్పించలేదు. గతంలో అంటే ఏదైతే భూస్వామ్య పెత్తందారీ వ్యవస్థ ఉన్న సందర్భంలో
ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, ఎవరైతే తరతరాలుగా దోపిడీకి గురి కాబడ్డారో, అణిచివేయబడ్డారో వాళ్ళకి కేటాయింపులు చేయడం జరిగింది
జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందంటే భూస్వామ్య వర్గాలే గ్రామ స్థాయిలో గ్రామ గ్రామంలో వాళ్ళు పెత్తనం చెలాయించేవాళ్ళు, ఒక రెడ్డో కమ్మో లేకపోతే వెలమో వీళ్ళు.
అవును,
అయితే అయితే ఈ రిజర్వేషన్స్ బీసీలకు లేకపోవడంతో ఎవరికైతే కొన్ని సందర్భాల్లో ఒక సర్పంచ్ వచ్చిందంటే ఎస్సీకి వచ్చేది. ఎస్సీకి వస్తే ఆ ఎస్సీ ఎవరంటే మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఆ రెడ్డితోటో లేకపోతే ఆ కా కమ్మతోటో లేకపోతే ఈ బ్రాహ్మణతోటి వీళ్ళతోటి వాళ్ళు అసోసియేట్ అయి ఉండేది. దానికి కారణం ఏంటంటే మొదటి నుంచి కూడా మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు భూములు ఉన్నాయి, కొంత ఆస్తులు ఉన్నాయి. రెడ్డిస్తో సమానంగా అంటే మన తెలంగాణలో కానీ మన దగ్గర ఉన్న సామాజిక వర్గాల పరంగా వాళ్ళతోని కొంత అసోసియేట్ అయ్యే కల్చర్ వాళ్ళకు ఉంది. దాంతో ఏమవుతుంది అంటే ఎప్పుడైతే ఓసీ కాకుండా అది ఎస్సీ రిజర్వేషన్ అవుతుందో తనకు నచ్చిన ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని రాజకీయంగా ఎదిగించే ప్రయత్నం చేసేది. ఆ ప్రయత్నంలో భాగంగా మనకు రాష్ట్ర రాజకీయాల్లో చూసుకుంటే ఒక వెంకటస్వామి కుటుంబం కానీ ఈ కుటుంబాలన్నీ కూడా ఆ విధంగా వచ్చినవి. ఇప్పుడు చాలా వరకు వాళ్ళు ఏంటంటే రాజకీయంగా కూడా ఎస్సీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీలు ఉంటే ఎక్కువ శాతం అది ఎవరు పొందుతున్నారంటే మాల సామాజిక వర్గం వాళ్ళే పొందుతున్నారు. మా మా సామాజిక వర్గం వాళ్ళు పొందటం లేదు. మేము పేరుకు దళితులం అయినప్పటికీ మేము వాళ్ళు కలిసి కూర్చొని వివక్ష, మా మా ఇంట్లో పిల్లల్ని వాళ్ళు చేసుకోరు, వాళ్ళు మా ఇంట్లో పిల్లల్ని వాళ్ళు చేసుకోరు, వాళ్ళ ఇంట్లో మమ్మల్ని అసలు దగ్గరకు కూడా రానివ్వరు అనేది వాళ్ళ వాదన.
అంటే దళితుల్లో కూడా మళ్ళీ వివక్ష మాకు ఎదురవుతుందని వాళ్ళు పోరాటం. అవును,
అది కొంతవరకు గ్రామాల్లోనే కరెక్ట్గా ఎప్పుడైతే వాళ్ళు మందకృష్ణ మాదిగ ము ముప్పై ఏళ్ల క్రితం ఈ ఉద్యమాన్ని చేపట్టాడో అప్పటి నుంచి వాళ్ళలో ఉన్న అన్యాయాన్ని, వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ వివక్షను గుర్తించిన చంద్రబాబు నాయుడు మొదటిసారిగా అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా, అసలు ఎస్సీ వర్గీకరణ ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు దాన్ని తీసుకురావడం జరిగింది.
అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఇప్పుడు అమలు అవుతుంది అనుకుంటున్నారు, కానీ ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎస్సీ వర్గీకరణ ఆల్రెడీ అమలైంది అన్న విషయం ఇప్పుడు మీరు చెప్పబోతున్నారు.
మూడు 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 సంవత్సరాలు అమల్లో ఉంది. ఏబిసిడి వర్గీకరణగా అమలు చేయడం జరిగింది. ఆ వర్గీకరణ సందర్భంగా వాళ్ళు పొందిన ఫలాలు కూడా వాళ్ళు చూపించేదంటే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చెప్పే ప్రయత్నం ఏంటంటే, మేము దేశ స్వాతంత్రం వచ్చి అరవై ఏళ్ళు అవుతున్నప్పటికీ, అరవై డెబ్బై ఏళ్ళు అవుతున్నప్పటికీ ఎంతమంది మాకు ప్రభుత్వ ఉద్యోగాల్లో లేదంటే ఉద్యోగ అవకాశాల్లో వచ్చినాయో ఈ మూడేళ్ల కాలంలోనే మాకు అన్ని, అంటే ఈ మూడేళ్ల కాలంలో అంతమందిని పొందగలిగాం, ఈ వర్గీకరణ వల్ల మాకు ఇంత లాభం జరిగింది అని చెప్పే ప్రయత్నం చేశారు. అది జరిగింది కూడా వాస్తవం.
కానీ ఇక్కడ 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 ఒక కీలక అంశం, బీసీ రిజర్వేషన్లు కాడ బీసీఏ, బీసీబీ, బీసీడీ, బీసీసీ ఇలా బీసీల్లో కూడా సామాజిక తరగతుల వారీగా ఫలాలు అందించేవాళ్ళు. వాళ్ళు కూడా ఎవరు ఇంకా డౌన్ గ్రేడ్ వర్గం, ఇంకెవరు కొద్ది బెటరు అని చెప్పి దాన్ని బట్టి కేటగరైజ్ చేసి ఏబిసిడీ చేశారు. కానీ ఎస్సీల్లో ఏబిసిడీ చేయడానికి మాత్రం ఇంతకాలం ఎందుకు పట్టిందంటే ఏం చెప్పొచ్చు?
అంటే ఎస్సీలను అంటే ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఎస్సీలను ఒక వర్గంగా దళితులుగా గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన సందర్భంలో కొన్ని చోట్ల మన రాష్ట్రం లాంటి సందర్భంలో వేరే రాష్ట్రంలో లేకపోవడం, దళితులందరూ కూడా ఒకటే అని చెప్పి ఇప్పటికి కూడా చాలా కాలం పాటు ఏదైతే ఇక్కడ చంద్రబాబు చేసిన దాన్ని రాష్ట్ర అసెంబ్లీ చేస్తే చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు దాన్ని కొట్టేయడం జరిగింది. దాని తర్వాత ఉషా మెహ్రా కమిటీ అని చెప్పి చాలా కమిటీలు పనిచేయడం జరిగింది. చివరికి సుప్రీంకోర్టులో కేసు రావడం జరిగింది. ఇది భారత పార్లమెంట్ ద్వారా కాకుండా సుప్రీంకోర్టే వీళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడం సబబే అని చెప్పి, వర్గీకరణ సబబే అని చెప్పడం జరిగింది. అయితే బీసీలో ఉన్నప్పుడు ఏంటంటే బీసీ వర్గీకరణ మీరు అడుగుతున్న దాని ప్రకారం బీసీలో కూడా కొంతవరకు బీసీలో ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంబీసీలను పెట్టడం జరిగింది.
ఎంబీసీల కంటే ముందు కూడా sir B C A, B C B, B C, B C D
BCA అలా కూడా వర్గీకరణ ఏంటంటే బీసీబీ అంటే కొంచెం ఎదిగిన వాళ్ళు, అంటే ఓ ఓసీ ఓసీ వాళ్ళకు కొంచెం దగ్గరగా ఉన్న వర్గం, తర్వాత అంటే దాన్ని అట్లా డివైడ్ చేసుకుంటూ రావడం జరిగింది.
ఆనంద్ అంటే దాన్ని కేటగరైజ్ చేశారు కొంత.
అయితే దళితుల్లో అలాంటి చీలిక తేవద్దనే ఉద్దేశంతో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు ప్రయత్నం చేయలే. కానీ ఇక్కడ మన దగ్గర సామాజిక ఉద్యమాలు కానీ, లేదంటే వామపక్ష ఉద్యమాలు కానీ, నక్సలైట్ ఉద్యమాలు కానీ మనకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగిన సందర్భం ఉంది. మిగతా రాష్ట్రంలో చూసుకుంటే మన దగ్గరనే ఆ చైతన్యవంతమైన ఇది మన దగ్గర ఎక్కువ కనిపిస్తుంది. ఆ ఉద్యమంలో భాగంగానే తెలంగాణ ఉద్యమం జరిగిన అరవై తొమ్మిది నుంచి జరగడం జరిగింది. ఒక ముప్పై ఏళ్ళ సుదీర్ఘ కాలం పాటు మందకృష్ణ మాదిగ ఉద్యమం చేయగలిగిందంటే ఈ ప్రజల్లో ఉండే చైతన్యం, ఆ ఓపిక ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. మిగతా చోట్ల మనం చూసాం.
నిజంగా ఇక్కడ ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఆ తెలంగాణలో లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ పోరాటం దేశంలో ఉన్నటువంటి దళితులందరికీ మార్గాన్ని చూపించగలిగింది, పరిష్కారాన్ని చూపించగలిగింది.
ఇప్పుడు పరిష్కారం ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం అనివార్యంగా ఇప్పుడు ఒకవేళ చట్టం చట్టం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. పార్లమెంటు ద్వారానే ఇది చట్టం చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం రేపు ఏం చేస్తుంది? రాష్ట్రాలే చేసుకోమని చెప్తుందా? కేంద్రం ఒక డైరెక్షన్ ఇచ్చి వదిలేస్తుందా? ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కేంద్రం చేతులు కూడా కొన్ని ఉండయి. ఎందుకంటే ఒక చే ఒక చోట ఎస్సీ ఉన్న వాళ్ళు మరొక చోట బీసీ ఉంటారు, ఒక చోట బీసీ ఉన్న వాళ్ళు మరొక చోట ఓసీ ఉంటారు. ఈ సందర్భంగా ఏ రా
ఏ ఎక్కడ దాకా ఎందుకు, మనకి కర్ణాటక చాలా కులాల తేడా ఉంది.
ఇప్పుడు ఇక్కడ రెడ్డి ఉన్న వాళ్ళు కర్ణాటకలో బీసీ ఉన్నారు.
అవును,
అట్లా అట్లా ఇప్పుడు నాయకులు ఉన్నారు, నాయకులు మన మహారాష్ట్రలో వాళ్ళు డామినేటెడ్ కాస్ట్ ఉంటారు, ఇక్కడ మన ఎస్టీ ఉంటుంది. అంటే ఇప్పుడు రాష్ట్రాల వారిగా కేటగిరీస్ చేయాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒకే అంటే ఒకే ప్ర ప్రపోర్షనేట్ చేయడానికి లేదు, కొన్ని మాత్రము కామన్గా చేయడానికి వస్తుంది. ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి, ట్రైబల్లో నైంటీ పర్సెంట్ ట్రైబల్ ఉంటారు, ఆడ ఏం రిజర్వేషన్ పెడతారు నీకు పెట్టడానికి లేదు. ఉత్తరాఖండ్ లాంటి ప్రాంతం ఉంది, ఉత్తరాఖండ్ దాంట్లో నైంటీ పర్సెంట్ ఓసీలు ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఓసీలు ఉన్న దగ్గర నీకు బీసీ రిజర్వేషన్ లేదంటే ఎస్సీ రిజర్వేషన్ అమలు చేసినా కానీ దానికి అక్కడ నీకు అమలు కాదు కదా. కాబట్టి రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం రేపు ఈ చట్టాన్ని చేస్తూ ఇది రాష్ట్ర అసెంబ్లీలు రాష్ట్రాలు బీసీ రిజర్వేషన్ అయినా ఎస్సీ రిజర్వేషన్ మీ జనాభా ఆధారంగా, మీ పరిస్థితులకు ఆధారంగా, మీ దగ్గర ఎస్సీలు ఎవరు అనేది గుర్తించిన ఆధారంగా చేసుకోమని చెప్తుందా, లేకపోతే కామన్గా ఒక దాన్ని తీసుకొస్తుందా అనేది రేపు పార్లమెంట్లో చర్చ సందర్భంగా వచ్చే సందర్భం ఉంది. కాకపోతే మిగతా రాష్ట్రాల నుంచి ఇప్పటివరకు అయితే డిమాండ్ రాలేదు. రేపు పార్లమెంట్లో
ఎస్సీ వర్గీకరణ అమలైన రాష్ట్రాలుగా మన తెలుగు రాష్ట్రాలు మిగలబోతున్నాయి. నిజంగా కూడా ఫస్ట్ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో లేదో మన తెలుగు రాష్ట్రాల్లో అమల్లోకి వచ్చేసింది.
తెలుగు రా పోరాడింది కూడా తెలుగు రాష్ట్రాలే, పోరాటం చేసింది,
పోరాటం జరిగింది ఇక్కడే, అమల్లోకి వచ్చింది ఇక్కడే.
దాన్ని ఫలితం పొందింది ఈ రాష్ట్రమే, దానికోసం సుదీర్ఘకాలం పోరాడింది ఈ రాష్ట్రమే. మిగతా రాష్ట్రాల వాళ్ళు ఆపడానికి ప్రయత్నాలు తక్కువ చేసినప్పటికీ మన రాష్ట్రం వాళ్ళ మాలలే ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ ఆపగ ఆపారనే ఒక విమర్శ కూడా ఆ మా మాల సోదరుల మీద మాదిగ సోదరులు చేస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. చాలా కాలం పాటు మన రిజర్వేషన్స్ ఆపింది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసారు. వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్డ్ వర్గాలని కూడా మాదిగ సామ మందకృష్ణ చాలా తొందర చాలా ఆరోపణలు చేశారు.
మంది మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు ఆరోపిస్తూ ఉంటారు.
అవి ఎంతవరకు నిజమని మనం దానికి ఏం క్లా సర్టిఫికెట్ ఇవ్వట్లేదు.
జస్టిఫికేషన్ మనకి.
కానీ కాకపోతే ఈ ఆరోపణలు అయితే ఉన్నాయి. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వాళ్ళకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళకు కొంత బలమైన గ్రూపులు ఉన్నాయి, బలమైన శక్తులు ఉన్నాయి, బలమైన వర్గాలతో వీళ్ళకి సాన్నిహిత్యం ఉందనే అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం ప్రకారం ఆపగలిగారు అనేది కూడా ఉషా మెహ్రా కమిటీని కూడా వీళ్ళు బయటికి రానివ్వలేదు అనేది కూడా మందకృష్ణ ఆరోపణ.
అవును, ఆ కమిటీ సిఫార్సులు బయటకు రాలేదు అన్నటువంటి. సరే, ఇంకొక మాట కూడా, సరే ఎస్సీ వర్గీకరణ విషయంలో జరిగినటువంటి చరిత్ర ఈ రకంగా ఉంది. ఒక బీసీ రిజర్వేషన్ చర్చకు వచ్చినప్పుడు కూడా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంపు జరగాలని చెప్పి తెలంగాణలో ఆల్రెడీ అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేంద్రాన్ని పంపించారు. ప్రధానమంత్రిని అఖిలపక్ష భేటీ అఖిలపక్షంతో కలిసి కలుస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అంటే దీంట్లో కూడా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని తీసుకురావడం కూడా ఒక విప్లవాత్మకమైన మార్పుగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక రకంగా చూసినప్పుడు దేశంలో ఎక్కడా లేదు కదా.
బీసీ అనేది విప్లవాత్మకమైన మార్పు అని చెప్పచ్చు. ఎందుకంటే గతంలో మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలకు రిజర్వేషన్ లేదు. వీపీ సింగ్ కాలం అప్పుడే ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రారంభం చేద్దాం మండల్ కమిషన్ ఆధారంగా అన్నప్పుడు అప్పుడు దేశవ్యాప్తంగా యాంటీ రిజర్వేషన్ ఉద్యమం రావడం జరిగింది. దాని తర్వాత పివి నరసింహారావు వచ్చిన తర్వాత అది కొంత సద్దుమణిగి ఇరవై ఏడు శాతం దేశవ్యాప్తంగా రిజర్వేషన్ బీసీలకు అమలు చేయడం జరుగుతుంది దేశవ్యాప్తంగా. అది మన దగ్గర అయితే బీసీలకు రిజర్వేషన్స్ ఇరవై మూడు శాతం దేశవ్యాప్తంగా ఇవ్వడానికి ముందే మన దగ్గర ఇరవై ఐదు శాతం మురళీధరరావు కమిషన్ ఆధారంగా ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఆల్రెడీ మన దగ్గర కొనసాగుతూనే ఉంది. అప్పుడు కూడా మన దగ్గర జరిగింది. అయితే మిగతా రాష్ట్రాల్లో బీసీ ఉద్యమం ఏంటంటే రామ్ మనోహర్ లోహియా ఆదర్శంతో దాదాపు బీసీలే డామినేషన్ చేసే స్థితికి రావడం జరిగింది. ఒక ఉత్తరప్రదేశ్ అనుకో, ఒక బీహార్ అనుకో, ఇట్లాంటి రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రులు, బీసీ వాదం, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, ఇది లాలూ ప్రసాద్ ఇదంతా ఎప్పటి నుంచో ఆ విప్లవాత్మకంగా రాజకీయాల్లో వాళ్ళు ఎంటర్ అవ్వడం జరిగింది.
అవును, అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి కాగలిగాడు, ములాయం సింగ్ యాదవ్ ముఖ్యమంత్రి కాగలిగాడు, లాలూ ప్రసాద్ యాదవ్. అవును,
ఆ జనతా ప్రయోగంతో యాంటీ ఇందిరాగాంధీ దీంతో
అంతకుముందు కొన్ని వర్గాలకే సంబంధించిన రాజకీయం అందరికీ అంది.
రాజకీయం. అయితే మన
ఇక్కడ కూడా సార్ ఎన్టీఆర్ తీసుకొచ్చిన మార్పుల కారణంగా, టీడీపీ ఆ తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీలు పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి వచ్చి ఎదిగారు.
ఎస్ ఖచ్చితంగా అసలు బీసీలు ఈరోజు రాజకీయంగా ఇది మాట్లాడగలుగుతున్నారంటే ఎన్టీ రామారావు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పే అనుకోవచ్చు. ఎందుకంటే రాజకీయాల్ని ఎన్టీ రామారావు గ్రామ స్థాయికి తీసుకెళ్ళగలిగాడు, సామాన్య మానవుని దగ్గరికి తీసుకెళ్ళగలిగాడు. ఒక బీసీలనే కాదు, రాజకీయం అంటే అదేదో అతీతమైంది అనేది ఒక అభిప్రాయం నుంచి రాజకీయం అంటే సామాన్యుడు కూడా చేయగలడు అనే అభిప్రాయం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు. అందులో బీసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, ఓసీలు ఉండొచ్చు, అతి సామాన్యుని దగ్గరికి మాత్రం చేర్చింది ఎన్టీ రామారావు రాజకీయాల్ని. అందులో ఎక్కువ మంది బీసీలు అందులో లబ్ధి పొందారు. గతంలో బీసీలు ఎవరు కూడా రాజకీయాల్లో తక్కువ ఉన్న సందర్భంలో బీసీలు పెద్ద ఎత్తున మొబిలైజ్ అవ్వడం జరిగింది. రాజకీయాల్లో కూడా ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీ పార్టీ అనే ఎందుకు వచ్చిందంటే ఎక్కువ మంది బీసీలు. ఎందుకంటే అక్కడ మొదట్లో మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ గతంలో కానీ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్న వాళ్ళు అంటే దళితులు, మైనార్టీలు, అగ్రవర్ణాల వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వెంట ఉండేవాళ్ళు. బీసీలు ఎక్కడ ఉండే వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎప్పుడైతే టీడీపీ పార్టీ వచ్చిందో వాళ్ళు బీసీ తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకోవడం ప్రారంభించారు. ఆ ఓన్ చేసుకునే ఓన్ చేసుకునే
ఇప్పుడు అంతే సార్, లీడర్స్ కూడా చూడండి, దేవేందర్ గౌడ్ నెంబర్ టూగా ఉండేవాడు ఆ పార్టీలో బీసీ.
ఎస్
తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇప్పటికి హైదరాబాద్ లీడర్ బీఆర్ఎస్ పార్టీకి, కృష్ణ యాదవ్, తర్వాత గంగుల కమలాకరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎర్రు రమణ.
కృష్ణ యాదవ్ వీళ్ళంతా చాలామంది, ఇప్పుడు ఎన్ ఎన్ రమణ వీళ్ళందరూ కూడా ఆ టైం వీళ్ళందరూ
ఆంధ్రాలోకి వస్తే అచ్చెయ్య నాయుడు, అయ్యన్న పాత్రుడు, యామల రామకృష్ణుడు, ఎస్
యనమల రామకృష్ణుడు ఆ జనరేషన్ అందరు దాదాపు వాళ్ళు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత వచ్చిన బీసీ లీడర్లు ఇప్పటికి కూడా వాళ్ళు కొనసాగుతున్నారు, వాళ్ళ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు.
డామినేటెడ్ బీసీ లీడర్స్ చాలా మంది. అవును, ఎవరు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు ఆయన.
వాళ్ళు ఒక అంటారు కేంద్ర మంత్రి ఉన్నాడు యనమల రామకృష్ణ సార్ ఇప్పుడు రిటైర్ అవుతున్నప్పటికీ మొత్తానికి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళు ఇప్పటికి ఎన్టీ రామారావుకు, చంద్రబాబు నాయుడుకు మొన్నటి వరకు యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉండడం జరిగింది.
వాళ్ళ బిడ్డ ఉందిగా ఇప్పటికీ.
తన ఇన్ఫ్లుయెన్స్ను, తన ముద్రను చూపించడం జరిగింది.
అవును,
తెలుగుదేశం పార్టీ ద్వారా ఎవరైతే బీసీలు రాజకీయ నాయకత్వాన్ని చేపట్టడం జరిగింది వాళ్ళంతా వాళ్ళ ముద్రను కాపాడుకోగలిగారు, వాళ్ళ ముద్రను చూపించుకోగలిగారు. టీడీపీ అంటేనే బీసీల పార్టీగా వాళ్ళకు ఒక ముద్ర వేయించుకోగలిగారు. కాబట్టి బీసీ ఉద్యమం అక్కడ స్టార్ట్ అయింది. బీసీలకు ఒక రాజకీయ చైతన్యం, ఒక రాజకీయ వేదిక, గ్రామ స్థాయిలో వాళ్ళ లీడర్లను తయారు చేసుకోవడం అనేది అక్కడ స్టార్ట్ అయింది.
దళితులు కూడా సార్, జిఎఫ్సీ బాలయోగి ఎలా లోక్సభ స్పీకర్ కాగలిగాడు, ప్రతిభా భారతి ఎలా కాగలిగింది.
అంటే అదే సామాన్యుడు రాజకీయాల్లోకి రాగలిగారు, సామాన్యులు ముఖ్య మంత్రులు కాగలిగారు, సామాన్యులు ఎమ్మెల్యేలు కాగలిగారు, సామాన్యులు కేంద్ర స్థాయికి వెళ్ళగలిగారంటే అక్కడ రాజకీయ చైతన్యం అక్కడ ప్రారంభమైంది.
అవును, ఇప్పటికీ మనకు కనబడతారు కదా సార్, కడియం శ్రీహరి, తర్వాత మోత్కుపల్లి.
నీకు ఇంతెందుకు ఇప్పుడు మనము అగ్రవర్ణాల్లో చూసిన మాధవరెడ్డి కానీ జానారెడ్డి కూడా వీళ్ళు అతి సాధారణ సర్పంచ్ స్థాయి, లేదంటే ఆ జానారెడ్డి ఏదో హాస్టల్ వార్డెను టీచర్గా పనిచేస్తున్న వాళ్ళని కూడా ఎన్టీ రామారావు పైకి తీసుకురావాలని.
మోత్కుపల్లి
అంటే రాజకీయాలంటే ఏదో పెద్దవాళ్ళు చాలా అతీతమైందని కాకుండా సామాన్యులు కూడా చేయొచ్చు అనే స్థితికి ఎన్టీ రామారావు తీసుకురాగలిగాడు. అందులో బీసీలు దాన్ని ఎక్కువగా దాన్ని ముందుండి నడిపించగలిగారు. అయితే ఆ బీసీ ఉద్యమం అనేది మధ్యలో కొంతవరకు బ్రేక్ అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఆ బీసీ ఉద్యమానికి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఊపొచ్చింది. ఆ క్రమంలో మాకు నలభై రెండు శాతం వాటా కావాలని అడిగే పరిస్థితికి వచ్చింది. అందులో భాగంగా బీసీ జనాభా లెక్కలు అడగడం జరిగింది. బీసీ జనాభా లెక్కల్లో తప్పులున్నాయా ఒప్పులున్నాయా అని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ బీసీ జనాభా ఉంటుంది అనేది అది నార్మల్గా చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం ఏ గ్రామంలో తీసుకున్నా మిగతా వాళ్ళు ఎంతమంది ఉంటారో బీసీల జనాభా అంతే ఉంటుంది. అది అది సింపుల్, అది ఒక కామన్ సెన్స్ క్వశ్చన్, దానికి పెద్ద లెక్కలు కూడా అవసరం లేదు. కాబట్టి ఓ ఫిఫ్టీ పర్సెంట్ వరకు బీసీ జనాభా
అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారని చెప్పడానికి ఏ లెక్క వేయాల్సిన అవసరం లేదు,
దాన్ని ఫిఫ్టీ ఉంటుంది అనేది ఓవరాల్గా చెప్పొచ్చు. దాన్ని ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనం
లెక్కలేసుకోవాలి. కానీ
చెప్పాలి, కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఓ ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉంటుందని చెప్పచ్చు, ఈజీగా చెప్పేయచ్చు. ఎందుకంటే మన గ్రామాల్లోనే కనిపిస్తుంటారు. ఎందుకంటే బీసీలో దాదాపు నూట ముప్పై కులాలు ఉన్నాయి. నూట ముప్పై కులాలు ప్రతి కులం కూడా ఉంటుంది. గ్రామ స్థాయిలో ప్రతి కులం కూడా ప్రతి వాళ్ళ చేతి వృత్తుల వాళ్ళు చేతి వృత్తుల వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి అది కాబట్టి వాళ్ళు రాజకీయాల్లో ఇప్పటివరకు అవకాశాలు రాలేకపోయాయి. రాలేకపోవడానికి కారణం ఏంటంటే నీకు గ్రామ స్థాయి నుంచి నాయకత్వం. మనం ఇప్పుడు ఒకవేళ జనరల్గా మనం ఒక అంశాన్ని ఇస్తే గతంలో బీసీలు ముఖ్యమంత్రులుగా అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక కేశవరావు పెద్ద లీడర్ కనపడేది, ఒక డి శ్రీనివాస్ పెద్ద లీడర్ కనపడేది, వీళ్ళందరూ కనపడేది, శివశంకర్ గతంలో కనిపించేది. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బీసీని ముఖ్యమంత్రి చేద్దామంటే అసలు ఎవరు కనిపించే స్థాయి కూడా కనిపించట్లేదు.
అదే ఉన్నారు లీడర్గా అది పెద్ద మధుయాస్కి గౌడు, పొన్నం ప్రభాకరు.
పొన్నం ప్రభాకర్ ఒకటే కనిపిస్తుంది మనకి. ఇంకా పెద్దగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగిన మధు యాస్కుంటే అంటే ఓడిపోయిన సందర్భాన్ని అంటే ఒక టవరింగ్ పర్సనాలిటీ అనే వాళ్ళు కనిపించిన టవరింగ్ పర్సనాలిటీ ఒక బీసీనే కాదు, అసలు మనం తెలుగు రాష్ట్రాల నుంచే లేరని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మన పెద్ద పెద్దలు జైపాల్ రెడ్డి కానీ, ఓ సీతారాం ఏచూరి కానీ, వెంకయ్య నాయుడు కానీ, ఈ టవరింగ్ పర్సనాలిటీస్ అంతా నార్త్ ఇండియాలో ఢిల్లీలో చక్రం తిప్పిన వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళంతా తెరమరుగైపోయారు. ఇప్పుడు జైపాల్ రెడ్డి లేడు, సీతారాం ఏచూరి లేడు, వెంకయ్య నాయుడు రిటైర్ అయిపోయాడు. అసలు ఈ వీళ్ళు ఒక టవరింగ్ పర్సనాలిటీ అండ్ సౌత్ ఇండియాలో లేకుండా పోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
సరే, ఎనీవే బో ఇప్పుడైతే తెలుగు రాష్ట్రాలు బీసీ ఇటు రిజర్వ్ బీసీ రిజర్వేషన్ కానీ అటు ఎస్సీ వర్గీకరణ చేయడం కానీ ముందుకెళ్ళి ఒక రోల్ మోడల్గా దేశానికే రిజర్వేషన్లో ఒక రోల్ మోడల్గా మాత్రం నిలుస్తున్నాయని చెప్ప
తెలు తెలుగు రాష్ట్రాల నుంచి ఇదొక సాంప్రదాయంగా కొనసాగి మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలబడి మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరిగితే తెలుగు రాష్ట్రాలు ఆదర్శంగా నిలిచే అవకాశం కనిపిస్తుందని చెప్పి.
Thank you sir.
Thank you.